హలో హాయ్ అండ్ అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్. ఇళ్లలో పెంచుకునే నాటుకోళ్ళకి వచ్చేసి మనము హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి ఏంటని చెప్పి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో మీ అందరి కోసం అని చెప్పి మా ఇంట్లో వచ్చేసి నాటుకోళ్ళకి వచ్చేసి కొంత హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి. అందుకని చెప్పి అన్నయ్య అండ్ డాడీ వాళ్ళు కలిసి ఇప్పుడు వాటికి అయితే ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళ మాటల్లోనే అయితే వినిపిస్తాను, పదండి.
రాత్రి ఆ కుక్కరేదో పెడతాం పెట్ట దానికి ఇంజక్షన్ చేస్తాం.
ఇప్పుడు దీనికి ఎన్ని నెలలు?
సంవత్సరం.
ఒక్క సంవత్సరం పిల్ల అది.
సంవత్సరం లేదు, సంవత్సరం కాదు, ఏ తొమ్మిది నెలలు పది నెలలు కూడా.
పట్టా పిల్ల అంతే, తొమ్మిది
తొమ్మిది
తొమ్మిది నెలలు పది నెలలు.
నెలలు పది.
నెలలు
ఎన్ని కిలోలు ఉండిద్ది?
రెండున్నర నుంచి మూడు కిలోల దాకా.
రెండున్నర నుంచి మూడు కిలోల వరకు అవుతుంది. మీ దగ్గర ఇంకేమేమి ఉన్నాయి?
ఇంతకుముందు ఉండే, ఇప్పుడైతే లేవు, మొత్తం అమ్మేసుకున్నాం.
అన్నీ అమ్మేశారు ఇప్పుడు.
అదిగో అక్కడ కళ్ళు చూడు,
ఏం చేస్తున్నారు?
కళ్ళు
కోడికి గురక వస్తుంది. గురక వచ్చినప్పుడు ఊపిరి ఆడదు. ఊపిరి ఆడినప్పుడు మనం కోడి ఏకం తీసుకొని దాన్ని కళ్ళు పోగొట్టేటట్టు మనం చెయ్యాలి. అప్పుడు దానికి గురక కొంతవరకు ఆగే సూచనలు ఉంటాయి.
డే టైంలో చేయకుండా నైట్ టైంలో చేస్తున్నారు ఏంటి?
డే టైం నైట్ టైం అనేది మనకు తీరిక ఇప్పుడు ఉంది, మనం చేస్తున్నాం. ఉద్యోగ రీత్యా బయటికి వెళ్ళి వచ్చి కోళ్ళను చూసుకునే టైం ఈ టైంలో వస్తాం, చేస్తున్నాం. ఇదే విధంగా నాకు టైం లేక ఇప్పటికే ఇరవై కోళ్ళు చనిపోయినాయి.
ఒకసారి చూపివా ఏమెంత వచ్చిందో?
ఇలాంటి కోళ్ళు ఇగో అబ్రాసు ఒక్కొక్క పిల్ల
ఓ
ఒక్కొక్క పిల్ల నాలుగు కిలోలు, ఐదు కిలోలు పుంజులు, పెట్టలు మూడు కేజీలు పెట్టలు.
ఇప్పుడు నోట్లో కళ్ళు తీయటానికి అలా చేశారు, వదిలిపెట్టారు బయటికి. వదిలేసిన తర్వాత కాసేపు ఆగి ఇంజక్షన్ చేస్తారా లేదంటే వెంటనే చేయాలా?
ఇంజక్షన్ చేయరు ఇప్పుడు.
మాట్లాడు. రేపు
రేపా?
రోజు ఇడిచి రోజు ఇంజక్షన్ చేయాలి.
ఇప్పుడు ఆల్రెడీ చేసేసారా?
ఆల్రెడీ చేసింది.
చేసేసారు. ఇప్పుడు ఇంజక్షన్ చేసి నోట్లో కళ్ళీ తీసి అలా వదిలిపెట్టేస్తే కాసేపు తిరిగిద్ది.
మూడు రోజులు చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇళ్లలో కోళ్ళు పెంచుకునే వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో చూడండి. మీ అందరి కోసము కోళ్ళు ఇప్పుడు జాగ్రత్తగా అయితే చూసుకోవాలి ఈ సీజన్లో. ఆ పక్కన మందు బిళ్ళలు ఏంటి అవన్నీ? ఆ మందు సీసాలు ఏంటి?
ఈ మందు సీసాలు గురక రాకుండా, కోడికి నోటెమ్మటే నీళ్లు పడకుండా వాడటానికి చేస్తున్నాం. వన్ ఎంఎల్ ఒక కోడైనా పెద్దవి వన్ ఎంఎల్, ఇది ఒకటి వన్ ఎంఎల్, ఇది ఒక వన్ ఎంఎల్ ఇంజక్షన్ చేస్తే కోడి తేరుకుంటుంది. ఇలాగ మాలిషు తన గొంతులోంచి తీగిపోతే కోడి చనిపోద్ది.
ఇలాగ ఎన్ని రోజులు చేయాలి?
మూడు త్రీ డేస్ ఇంజక్షన్ చేసిన తర్వాత ఇడ్లీ ఇడ్లీ పెట్టాలా. త్రీ డేస్ వాటరు మేత ఏమీ పెట్టకూడదు. త్రీ డేస్ చేస్తే కోడి బాగుంటుంది.
ఈ ఈ కోడి పేరేంటి?
అబ్రాస్ మైలా, అబ్రాస్ మైలా
అబ్రాస్. ఎంత ఖరీదు చేసిద్ది?
ఇరవై ఐదు సైజు.
ఎంత ఖరీదు చేసిద్ది?
ఎంత అంటే మా అబ్బాయి చెప్ ఐదు వేలు, కనీసం ఏడు వేలు దాకా ఉంటుంది. ఇలాగే చేయండి గురక వచ్చినప్పుడు. ఇప్పుడు నేను చేసినట్టుగా చే
ఇప్పుడేం టాబ్లెట్ వేస్తున్నారు?
చెప్రాను, నువ్వు చెప్పు ఇట్రా, నువ్వు చెప్పు, అక్కడ కూర్చొని నువ్వు చెప్పు మాటలు, నువ్వు చెప్పు.
సెఫ్రాన్. అది తినేస్తుందిగా.
సిప్రాన్ ట్యాబ్లెట్లు చేస్తున్నాం. కొద్దిగా కోడి మెలకుగా ఉంది.
సెఫ్రాన్ టాబ్లెటా?
ఆపు.
హాఫ్ టాబ్లెట్, ఫుల్ వేయకూడదు.
టాబ్లెట్ ఇలాంటి బాధ నేను కోళ్ళు వలన చాలా బాధపడుతున్నా, చాలా రిస్క్తో ఉన్నా.
నష్టపోయి ఉన్నా.
మంచు ఈ చలికాలం ఒక ఎండాకాలం తప్పించుకుంటే ప్రతి కోడి పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది. చలికాలంలో ఎండ కాసి కొద్దిగా ఎండ ముదిరినాక ఫామ్లో ఉన్న పిల్లలు కానీ ఇళ్ళల్లో ఉన్న కోళ్ళు కానీ కొద్దిగా ఎండ కాసినాక వదిలితే మంచు లేని టైంలో వాటికి ఆరోగ్యంగా బాగుంటాయి. అలాంటి టైంలో ఈ మంచు వలన వాళ్ళకి జలుబు అలాంటివి చేరి కోడికి ఇలాంటి రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు సరి అయిపోయిందా దీనికి?
అబ్రాస్ అబ్రాస్ మైలా.
ఇలా కంటిన్యూస్ మూడు రోజులు చేస్తే బాగా అయిపోద్ది. ఈ వీడియో కానీ మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి.